Hello friends, welcome to Venkat Don. తెలంగాణలో ఖచ్చితంగా చూడదగిన పుణ్యక్షేత్రాల్లో ఇది ఒకటి. ఇదేంటంటే యాదాద్రిలోని యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. చూసారా, నైట్ వ్యూ ఇది చూడటానికి చాలా అందంగా ఉంటుంది. నైట్లో తీసాను ఇది. ఈ నైట్ వ్యూ మాత్రము చూడండి, గోల్డెన్ టెంపుల్ ఎలా గోల్డెన్ టెంపుల్ మెరిసినట్టుగా గోల్డ్ కలర్లో అద్భుతంగా కనిపిస్తుంది కదా ఈ టెంపుల్. ఈ టెంపుల్ని 2022 మార్చి నెల 28వ తేదీ ప్రారంభించారు. ఇది తెలంగాణ ప్రభుత్వము ఈ టెంపుల్ నిర్మాణానికి 1200 కోట్లు ఖర్చు చేసింది. ఇప్పుడు ఈ టెంపుల్ని మాత్రం మనము హైదరాబాద్ నుంచి 10 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇక్కడ మామూలుగా ఎంట్రన్స్ తూర్పు ద్వారం నుంచి లోపలికి ఎంటర్ అవ్వాలి మనము. ఎంట్రన్స్లో మొబైల్ లాకర్ ఉన్నాయి, అందులో మన మొబైల్ తీసుకెళ్ళి అక్కడ లాక్ చేసుకోవచ్చు. మామూలుగా మొబైల్ లోపలికి అలౌ లేదు, అందువల్ల ఇది గుడి చుట్టూ ప్రాంగణం మాత్రమే వీడియో తీసాము. తర్వాత చెప్పుల స్టాండ్ ఉంది, లగేజ్ బ్యాగ్ కౌంటర్ కూడా ఉంది. ఒక్కొక్క బ్యాగ్కి 10 రూపీస్ పే చేస్తున్నారు. ఇక్కడ టికెట్స్ 3 రకాల టికెట్స్ ఉన్నాయి. ఒకటి ఉచిత దర్శనం టోకెన్ ఉంది, ఉచిత దర్శనం వెళ్ళిపోవచ్చు, ఫ్రీ దర్శనము. మరియు 150 రూపీస్ దర్శనం కూడా ఉంది. మరి 300 రూపీస్ దర్శనం ఉంది. ఈ 3 దర్శనాలు ఉన్నాయి ఇక్కడ. లోపలికి ఎంటర్ అయిన తర్వాత స్వామిని దర్శించిన తర్వాత మనము ఈస్ట్ గోపురం నుంచి లోపలికి వెళ్తాము, అటు వెస్ట్ గోపురం నుంచి బయటకు వచ్చేస్తాము. కానీ మనము బయటకు వచ్చేసిన తర్వాత మన మొబైల్ స్టాండ్లోకి వెళ్ళేసి మన మొబైల్ తెచ్చుకొని అటు సైడ్ మాత్రం మొత్తం వీడియోస్ ఫొటోస్ తీసుకోవచ్చు. ఈ టెంపుల్ మొత్తము బ్లాక్ స్టోన్తో నిర్మించారంట. మామూలుగా మిగతా ఆలయాలన్నింటిలోని విగ్రహాలు వరకే బ్లాక్ స్టోన్ యూస్ చేసేవాళ్ళు. ఇక్కడ అలా కాకుండా గుడి మొత్తం బ్లాక్ స్టోన్తోనే యూస్ చేశారంట. ఈ బ్లాక్ స్టోన్స్తో యూస్ చేయడం వల్ల మనకి ఎండాకాలంలో కూల్గా ఉంటుందంట, చలికాలంలో వెచ్చగా ఉంటుందంట ఈ స్టోన్స్. అదంట ఈ స్టోన్స్ యొక్క ప్రాముఖ్యత. అందుకే ఈ 248 కోట్లు ఈ లోపల గుడి వరకే ఖర్చు అయింది. ఇంకా మిగతా 1200 కోట్లు మాత్రము గుడి మొత్తమే కాకుండా దానికి కావలసిన రవాణా సౌకర్యానికి, ఆ చుట్టుపక్కల ప్రాంతానికి అంతా రెడీ చేయడానికి అంత ఖర్చు చేశారంట తెలంగాణ ప్రభుత్వము. ఈ స్టోన్ మాత్రం చాలా ప్రత్యేకమైంది. ఈస్ట్ వెస్ట్ గోపురాలకి ఎంట్రన్స్లో ఏనుగు బొమ్మలు అంటే విగ్రహాలు, మరియు నార్త్ సౌత్ గోపురాలకి మాత్రము సింహం బొమ్మలు, అదే సింహం విగ్రహాలని ఏర్పాటు చేస్తున్నారు. ఇదిగో చూడండి, ఇక్కడ ఏనుగు బొమ్మ ఎలా ఉందో విగ్రహము అలాగే ఏర్పాటు చేసి ఉన్నారు. చూడటానికైతే చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ ఇదంతా నైట్ వ్యూ మేము తీసింది. చూడండి ఎలా ఉందో, గోల్డెన్ కలర్లో టెంపుల్ మాత్రము అద్రిపోతుంది కదా. ఇక్కడ మాత్రము మార్చి నెలలో ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతాయట. ఆ జరిగినప్పుడు మాత్రము జనాభా విపరీతంగా వస్తారు. పైన ప్రసాదం కౌంటర్ కూడా ఉంది. ఈ గుడి నుంచి మనము బయటికి దర్శనం అయిపోయిన తర్వాత బయటికి వచ్చే దోవలో మాత్రము ఒక రైట్ సైడు శివాలయం ఒకటి ఉంది. చాలామందికి అది తెలియదు. మీరు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా శివాలయం కూడా వెళ్ళి దర్శనం చేసుకోండి. అక్కడ మహానందీశ్వరుని విగ్రహము చాలా బాగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా చూడండి. నందీశ్వరుని చెవిలో చెప్పేసి స్వామిని కొమ్ముల ద్వారా చూడండి. ఈశ్వరుని ఎంతో పుణ్యం కలుగుతుంది. అంతేకాదు ఈ గుడి మాత్రము నేను నైట్ వ్యూ చుట్టూ ప్రాంగణం అంతా వీడియో తీశాను. చూడండి, చాలా బాగుంది కదా. మీరు మాత్రము తెలంగాణ వెళ్తే ఖచ్చితంగా హైదరాబాద్ వెళ్ళినప్పుడు అక్కడ యాదగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ మాత్రం దర్శించడం మిస్ కావద్దు. చూడండి, నా <clears throat> నాలుగు సైడ్లు విజువల్స్ మీకు చూపించాను. లోపలైతే మొబైల్ ఎంట్రన్స్ లేదు కనుక లోపల మాత్రము వీడియో తీయలేదు, అంతా అవుట్ సైడేను. చూడండి పైనుంచి సిటీ ఎలా కనిపిస్తుందో టౌను. ఇక్కడ అన్నదానం కూడా ఉంది, అన్నదాన సత్రం కూడా ఉంటుంది. చాలామందికి తెలియదు. మధ్యాహ్నం 12:30 నుంచి 2:30 3 వరకు అన్నదానం కూడా జరుగుతుంది ఇక్కడ. యాత్రికులకి ఇక్కడ రూమ్స్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి, కానీ తక్కువ రేటుతోనే రూమ్స్ కూడా ఉన్నాయి. యాదగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ని ఖచ్చితంగా మీరు విజిట్ చేయండి. Thank you watching for Venkat Don.